ఆగస్టు నాలుగున మనకు ashada amavasya రాబోతుంది. ఇది పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. కాబట్టి ఏంటంటేనండి, కొడుకులు ఉన్నవారు ఖచ్చితంగా ఈ పరిహారం చేయండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే వారిపై ఉండే చెడంతా కూడా వెళ్ళిపోతుంది. కొడుకులు మంచి అభివృద్ధిలోకి వస్తారు. అలానే కాకుండా కొడుకులపై ఉండే దిష్టి దోషాల నుంచి ఆ పిల్లలు బయటపడి పిల్లల భవిష్యత్ అనేది బంగారుమయం అవుతుందని కూడా మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏంటంటేనండి, కొడుకులు ఉన్న ప్రతి తల్లి కూడా ఈ పరిహారం ఖచ్చితంగా చేయాలి. ఆషాఢం అమావాస్య అలానే కాకుండా ఏంటంటే గనక మనకండి ఈ అమావాస్య అనేది ఆదివారంతో కలిసి రావటం చాలా విశేషమని మనకు పండితులు చెబుతున్నారు. కావున ఈ రోజున మీరు మర్చిపోకుండా ఈ చిన్న పరిహారం అనేది ఈ విధంగా ఆచరించండి. అది కూడా ఏంటంటే రాత్రి తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాల లోపు కనుక ఈ పరిహారం చేస్తే ఇక మీ సుడి తిరిగిపోతుంది. పిల్లలపై చాలా అంటే చెడు అనేది ఉంటూ ఉంటుంది. పిల్లల్ని మనం చూస్తూ ఉంటాం, పెద్ద పిల్లలు కావచ్చు, చిన్న పిల్లలు కావచ్చు, చాలా ఇబ్బందులు పెడుతూ ఉంటారు. కొంతమందికి ఏంటంటే తిదివార నక్షత్రం కలిసి వస్తే అస్సలు పడనే పడదు కదా. పడక కూడా ఏంటంటే చాలా ఇబ్బందులకు గురవుతూ ఉంటారు. అలానే కాకుండా మన హిందూ సాంప్రదాయం కావచ్చు, ఇంకా ఏదైనా సరే ఏంటంటే కొడుకు వంశోద్ధారకుడు, వంశాన్ని నిలబెట్టేవాడు. అలానే కాకుండా కొడుకు బాగుండాలని ప్రతి ఒక్కరు కోరుకుంటారు. అలానే వచ్చేసి ఏంటంటే కనుక ముఖ్యంగా కొడుకుకు ఈ పరిహారం అంటే కొడుకులు ఉన్నవారు ఈ పరిహారం చేయటం వల్ల మన పిల్లలకు మనం ఇలా ఈ పరిహారం చేసుకోవటం వల్ల చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. అసలు ఈ పరిహారాన్ని మనం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితం వస్తుంది అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి వస్తే ఏంటంటే కనుక మనకు ఆదివారం అమావాస్య రావటం చాలా విశేషం. ఈ రోజున వచ్చే అమావాస్యకు చాలా ప్రాధాన్యత కూడా ఉంటుంది. అలానే కాకుండా ఈ రోజు వచ్చే అమావాస్యకి ఏంటంటే మన పేరు చుక్కల అమావాస్య కూడా అంటూ ఉంటారు. ఆషాఢం అమావాస్య, చుక్కల అమావాస్య, అలానే కాకుండా ఆదివారం బ్రహ్మాండంగా కలిసి వచ్చింది. ఇక అలానే కాకుండా ఏంటంటే ఆషాఢ మాసంలో చివరి రోజు అని కూడా చెప్పుకోవచ్చు. ఇలా అద్భుత రోజున అమావాస్య రావటం చాలా చాలా మంచిది. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే ఆదివారం రావటం ఇంకా బ్రహ్మాండంగా ఉంటుందని కూడా మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి మీకు పిల్లలు అంటే మగపిల్లలు ఉంటే ఖచ్చితంగా ఈ పనిని చెయ్యండి. చాలామందిని మనం చూస్తూ ఉంటాం, గమనిస్తూ ఉంటాం. మనకు మగపిల్లలు ఉంటే అంటే లేని వారైనా సరే ఉన్నవారు కూడా కొంతమంది ఏంటంటే మన పిల్లలపై కుళ్ళుకుంటూ ఉంటారు, పిల్లలకు దిష్టి పెడుతూ ఉంటారు, పిల్లలకు చెడు జరుగుతూ ఉంటుంది కదా. అలా చెడు లేకుండా పిల్లలు బాగుండటానికి వారి యొక్క అంటే ఎదుగుదలపై ఎలాంటి ప్రభావం అనేది పడకుండా ఉండటానికి కూడా ఈ పరిహారం అనేది చక్కగా ఉపయోగపడుతుందండి. కాబట్టి ఈ యొక్క పనిని అయితే మీరు మర్చిపోకుండా చేసుకోండి. ఈ యొక్క పరిహారం ఏంటంటే కనుక పిల్లలపై ఉండే దిష్టి దోషాలతో పాటు అనేక రకాల ఇబ్బందుల నుంచి కూడా బయటపడేయటానికి ఉపయోగపడుతుందన్నమాట. చాలా చిన్న పరిహారం చాలా పెద్ద ఫలితం అయితే వస్తుంది. కాబట్టి మగపిల్లలు ఉన్న ప్రతి తల్లిదండ్రులు కూడా ఈ పరిహారం అయితే చేయాలన్నమాట. అలా చేయటం వల్ల వారిపై ఉండే చెడు దిష్టి కావచ్చు, నరదిష్టి కావచ్చు, వారిపై ఉండే ఏడుపు కావచ్చు, అలానే కాకుండా వారిపై ఉండే ఇబ్బంది కావచ్చు, అంతా కూడా తొలగిపోవటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్నమాట. వారికంతా కూడా మంచి జరగటానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఎందుకు ఈ రోజు చేయాలండి అంటే కనుక మీరు ఏ రోజు పరిహారం చేసినా, ఏ రోజు దిష్టి తీసేసినా తీసేయకపోయినా, అలానే కాకుండా ఆ దిష్టి పోకుండా ఆ పిల్లలు మనల్ని ఇబ్బంది పెడుతున్నా సరే, కానీ ఈ రోజు చేసే పరిహారం మాత్రం తప్పనిసరిగా ఫలితాన్ని తెచ్చిపెడుతుందని చెప్పొచ్చు. కావున ఏంటంటే ఈ విధంగా ఆచరించండి. ఇప్పుడు మనకు మగపిల్లలు ఇద్దరు ఉన్నారనుకోండి, ఇద్దరికి కూడా చేయండి, ముగ్గురుంటే ముగ్గురికి చేయండి. కానీ ఒకటే పరిహారం ముగ్గురికి అంటే లైన్గా నించోబెట్టి ముగ్గురిని ఒకటేసారి దిష్టి తీసేయటం, ముగ్గురికి ఒకటేసారి చెయ్యకూడదు.
ఎవరిది వారికి సపరేట్గా చేయాలి. ఇప్పుడు మనకి ఇద్దరు పిల్లలు ఉంటే ఇద్దరికి సపరేట్గా చేయండి, ముగ్గురుంటే ముగ్గురికి సపరేట్గా చేయండి. కానీ ఖచ్చితంగా మాత్రం ఈ పరిహారం అయితే చేసుకోండి, చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. amavasya అనేది ఆదివారం రావటం చాలా విశేషమని పండితులు చెబుతారు. ఈ ఆదివారం వచ్చే amavasya రోజు ఏంటంటే అనేక రకాల పరిహారాలు చేస్తూ ఉంటారు, అనేక రకాల విధి విధానాలను ఆచరిస్తూ ఉంటారు. amavasya ఆదివారం వచ్చిందంటే చాలా మంది కూడా అండి ముఖ్యంగా చేసేది ఏంటంటే కనుక కొన్ని పరిహారాలు చేస్తారు. దిష్టిని తీసుకు అంటే తీసేసుకోవటం ముందుగా మన యొక్క హిందూ సాంప్రదాయ ప్రకారం అయితే దిష్టిని ముందుగా తీసేసుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఈ రోజున చేసే దిష్టి దోషాలు అనేవి తొందరగా వెళ్ళిపోతాయని, మళ్ళీ మన దగ్గరికి రావని, మనకు తాకవని ఒక నమ్మకం. అలానే కాకుండా ఏంటంటే కనుక మనకు ప్రతి నెలలో వచ్చే amavasya కంటే కూడా మనకి ఏంటంటే కనుక ఇప్పుడు వచ్చే ఈ అమావాస్యకు చాలా పవర్ ఉంటుందని కూడా మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. మీరేం చేయండి అంటే కనుకనండి ఇక్కడ చూసే విధంగా ఏంటంటే పిల్లలు ఉంటారు కదా, పిల్లలు ఉన్న తల్లిదండ్రులు ఏం చేయండి అంటే కనుక ఎడమ చేతితో ఒక గుప్పెడన్ని బియ్యాన్ని తీసుకోండి. అంటే బియ్యం ఖచ్చితంగా తీసుకోవాలి. తీసేసుకున్న తర్వాత లేదంటే సాయంత్రం పూట మనం అన్నం వండుకుంటాం కదా, నిండుకుండ అన్నం అంటారు కదండి, అందులో నుంచి అన్నాన్ని ఎంగిలి చేయకుండా అందులో నుంచి ఒక మూడు ముద్దల అన్నం తీసుకోండి. మీ చేతి నుంచి ఎడమ చేతి నుంచి మూడు ముద్దల అన్నాన్ని చేయండి. ఒక ముద్దకి ఏంటంటే నలుపు, ఒక ముద్దకు వచ్చేసి కుంకుమ, అలానే ఇంకో ముద్దకు వచ్చేసి పసుపు. అంటే పసుపు ముద్ద, కుంకుమ ముద్ద, ఎర్ర ముద్ద. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక నలుపు ముద్ద. అంటే నలుపు అంటే కనుక బొగ్గుని కూడా దంచి అలా దంచిన బొగ్గుని ఏంటంటే కనుక ఆ అన్నం ముద్ద పై నుంచి పోసేయండి. అలా పోసేయటం వల్ల అది నలుపుగా మారుతుంది. లేదంటే మీ ఇంట్లో మషి ఉందనుకోండి, ఆ మషిని కూడా ఏంటంటే మనం అంటే చేతిలో పట్టుకుని చక్కగా ఆ మషి ఏంటంటే మమ మనం ఒక అన్నం ముద్దకు మషి మొత్తం పూసేయాలన్నమాట. లేని ఎడల ఏంటంటేనండి ఈజీగా మనం పెట్టుకునే ఆడవాళ్ళని కాటుకుంటుంది కదా, ఆ కాటుకను మొత్తం పూసేయండి, సరిపోతుంది. ఒక ముద్ద ఏమో నల్ల అంటే నలుపు రంగులో ఉండేలాగా చూసుకోండి, ఇంకొక అన్నం ముద్ద ఏమో కుంకుమ అలాగే పసుపులో ఉండేలాగా చూసుకోండి. మూడు ముద్దల అన్నం ఖచ్చితంగా కావాలి. లేదంటే కనుక నార్మల్గా గుర్తుపెట్టుకోండి, సాయంత్రం పూట మీరు ఒకవేళ అన్నం వండకపోతే మీరు ఏం చేయండి అంటే కనుక ఎడమ చేతితో ఒక గుప్పెడన్ని బియ్యాన్ని తీసుకొని కడగకుండా అలాగే మెత్తగా వండేయండి. వండేసిన తర్వాత వాటిని మూడు ముద్దలుగా చుట్టేసి ఆ మూడు ముద్దల అన్నాన్ని ఏంటంటే కనుక మనం చెప్పుకున్నట్టు ఒకటి పసుపు, అలానే వచ్చేసి ఏంటంటే ఎరుపు, నలుపు చేసేయండి. మూడు ముద్దలు. దానితో పాటు ఒక కోడిగుడ్డు ఖచ్చితంగా తీసుకోండి. కోడిగుడ్డు కూడా ఉండాలండి. కోడిగుడ్డు ఉంటే కూడా చాలా మంచిదనమాట. చాలామంది పిల్లల్ని మనం చూస్తూ ఉంటాం, గమనిస్తూ ఉంటాం కదా, మన పిల్లలు కావచ్చు, మనకు తెలిసిన వాడి పిల్లలు, మన బంధువుల పిల్లలు కావచ్చు, ఏంటంటే ఎక్కువగా ఇబ్బంది పెడుతూ ఉంటారు. ఈ పిల్లల్ని ఎక్కడికైనా తీసుకెళ్తే కూడా చాలా ఇబ్బంది. ఈ పిల్లల్ని ఎక్కడికైనా అంటే ఏదైనా ఫంక్షన్స్కి తీసుకెళ్ళినా, లేదంటే ఎవరింటికైనా అంటే పంపించినా, లేకపోతే ఏంటంటే ఈ పిల్లల్ని మేము అంటే మాతో పాటు ఎక్కడికైనా తోలుకపోతాం కదండి, చాలా బాధ కలుగుతుంది. ఇంటికి వచ్చిన తర్వాత ఆ పిల్లలు చాలా ఏడుస్తుంటారు, చాలా ఇబ్బంది పెడుతూ ఉంటారు. అలానే కాకుండా వాంతులు చేసుకోవటం, అలానే వచ్చేసి ఎక్కువగా జిద్దు చేసి ఏడిపించటం, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారండి మా పిల్లలు. దిష్టి తాకుతుందేమో అని మేము దిష్టి కూడా తీసేస్తాం, కానీ ఆ పిల్లలకు దిష్టి మాత్రం పోదు. ఏం చేయాలో అర్థం కాదని మీరు బాధపడుతున్నట్టయితే ఈ పరిహారం అయితే ఖచ్చితంగా చేయండి. ఇది చాలా చిన్న పరిహారం కానీ ఫలితం మాత్రం చాలా పెద్దగా ఉంటుంది. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, పిల్లలపై ఒకవేళ మనకు తెలియకుండా చాలామంది కూడా మన పిల్లల్ని అంటే చూస్తే దిష్టి పెడతారు, ఏడిపిస్తూ ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే పిల్లలపై ఏడుస్తుంటారు కదండి. మన పాలులు కావచ్చు, మనకు తెలిసిన వాళ్ళు కావచ్చు, లేదంటే మన చుట్టాలలో కావచ్చు, మన ఇంటి పక్కనే మనతో క్లోజ్ ఉండి కూడా మన పిల్లలపై ఏడిచే వాళ్ళు చాలామంది ఉంటారు. ఒకవేళ లేకపోతే మన అంటే మన యొక్క కుటుంబంలోనే మనకు మగ పిల్లలు ఉండి వేరే వాళ్ళకి ఆడపిల్లలు ఉంటే కూడా వాళ్ళు ఏడుస్తుంటారు కదా మన పిల్లలపై. అలాంటి ఏడుపుని తిప్పికొట్టడానికి the best amavasya. అలానే కాకుండా ఏంటంటే మీ పిల్లలపై ఎలాంటి చెడు ప్రభావం ఉన్నా సరే, ఎలాంటి ఇబ్బంది ఉన్నా సరేనండి, అది పోవటానికి కూడా ఈ amavasya అనేది బ్రహ్మాండంగా పనిచేస్తుంది అనమాట. మీరు ఏం చేయండి అంటే కనుక తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాల లోపు ఈ పరిహారం చేయాలన్నమాట. ఆ సమయం లోపు కనుక ఈ పరిహారం చేస్తే ఇక మీ పిల్లల జీవితం అనేది బ్రహ్మాండంగా ఉంటుంది. అలానే కాకుండా ఇంకా కొంతమంది పిల్లల్ని చూస్తామండి, చాలా పిల్లలు ఏంటంటే కనుక ఇబ్బంది పెడుతూ ఉంటారు, అన్నం అస్సలు తినరు, అస్సలు జిద్దు చేస్తారు, ఏడిపిస్తే ఇంకా ఏడిపిస్తూనే ఉంటారు, బాగుంటే బాగుంటారు, ఇలా చేస్తుంటారు కొంతమంది పిల్లలు. అసలు వీళ్ళకి ఏం తాకిందో కూడా అర్థం కాక మనం కొన్ని సిచ్యువేషన్స్లో ఏంటంటే అయోమయ పరిస్థితులు మనం పడిపోతాం కదా. అలాంటప్పుడు మీరు ఏం చేయండి అంటే కూడా ఈ పరిహారం చెయ్యండి. ఎందుకంటే amavasya అనేది చాలా శక్తివంతంగా వస్తుంది, చాలా పవర్ఫుల్గా వస్తుందండి. ఇలాంటి అమావాస్యను మాత్రం మీరు అస్సలు వదులుకోకండి. వదులుకోకుండా కనుక ఈ రోజు పరిహారం చేస్తే మాత్రం బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. పిల్లలపై ఎంత చెడు ప్రభావం ఉన్నా సరేనండి అది తొందరగా వెళ్ళిపోతుంది. మనం ఏం చేస్తామంటే పిల్లలు ఇబ్బంది పెట్టినప్పుడు, ఏడిపించినప్పుడు మనకు తెలిసిన దర్గాల దగ్గరకు కానీ, లేదంటే మనకు తెలిసిన గురూజీలు ఇలా స్వామి వారి దగ్గర కానీ, అంటే స్వాములు ఉంటారు కదా వాళ్ళ దగ్గర కానీ తీసుకెళ్ళి మంత్రం వేయిస్తాం. లేదంటే మన ఇంటి దగ్గరికి ఎవరైనా పకీరోలు ఇట్లా వస్తూ ఉంటారు కదండి మన ఊర్లలో, వాళ్ళ దగ్గర ఏంటంటే నెమలి కట్టతో కొట్టిస్తూ ఇట్లా రకరకాలుగా మనం చేస్తాం. కానీ చేసినప్పటికీ కూడా పిల్లలు కొంచెం సేపు బాగానే ఉంటారు, మళ్ళీ ఆ తర్వాత ఇబ్బంది పెడుతూ ఉంటారు కదా. అలాంటి ఇబ్బంది నుంచి మనం బయటపడటానికి కూడా ఈ పరిహారం అనేది మీకు చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. కాబట్టి ఈ పరిహారం మీరు ఈ విధంగా ఆచరించండి. మనం చెప్పుకున్నట్టు మూడు ముద్దల అన్నం కోడిగుడ్డును తీసుకొని చక్కగా ఏంటంటే ఆ సవ్య దిశ అసవ్య అంటే అసవ్య దిశలో ఏంటంటే వారికి దిష్టిని తీసేయండి. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి చక్కగా మీ ప్రాంతాన్ని బట్టి మీరు వాళ్ళ తల చుట్టూదా ఒక పదకొండు లేదా మీరు ఏడు సార్లు దిష్టిని తీసేసి ఆ అన్నం ముద్దలు కానీ లేదంటే అలాగే వచ్చేసి ఆ కోడిగుడ్డు ఇవన్నీ కూడా పగలగొట్టకుండా ఆ కోడిగుడ్డుని ఆ అన్నం ముద్దని తీసుకెళ్ళేసి నాలుగు దారులు కలిసే చోట ఏంటంటే అది వదిలేసి రండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే నలుమూలల నుంచి వచ్చి మన పిల్లల్ని ఏదైతే ఇబ్బంది పెడుతుందో, నలుమూలల నుంచి వచ్చే దిష్టి కానీ దోషం కానీ బాధ కానీ ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదా, అలాంటి వాటి నుంచి మన పిల్లలు బయటపడగలుగుతారు. అలాంటి వాటి నుంచి మన పిల్లలు బయటికి రాగలుగుతారు. ఇంకా వారి జీవితం, వారి ఎదుగుదల, అలానే కాకుండా వారు ఉండే ఇబ్బందులన్నీ కూడా తొలగి వారు బాగుండటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే కనుకనండి amavasya రోజు మర్చిపోకుండా ఈ చిన్న పరిహారం అయితే తప్పకుండా పాటించండి. మగపిల్లలు ఉన్న తల్లులు మాత్రం ఖచ్చితంగా చేయాలి. ఒక ఇప్పుడు మూడు ముద్దలన్నా మనం చూడతాం కదా, ఇద్దరు పిల్లలకు తీసేయకండి, వెంట వెంటనే పక్క పక్కనే నిలబెట్టేసి ఏ పిల్లవాడికి అంటే ఇప్పుడు మనకు ఇద్దరు పిల్లలు ఉంటే ఫస్ట్ ఒక బాబుకు పెద్ద బాబుకు చేసిన తర్వాత చిన్న బాబుకు చేయండి. కానీ ఇద్దరిని కలిపి మాత్రం ఎప్పుడు చేయకూడదండి. వారికి చేసేటప్పుడు కూడా వీరిని పక్కన నించోబెట్టకూడదు. వీరికి చేసిన తర్వాత వారిని పిలిచి వీరికి అంటే తీసిన అన్నం మొత్తం ఒక కవర్లో వేసి కట్టేయండి. అలానే రెండో వారికి మనం చేస్తాం కదా, అది కూడా ఒక కవర్లో వేసేసి కట్టేసి విడివిడిగా ఏంటంటే పడేసి రండి. కానీ కోడిగుడ్డుని మాత్రం పగలగొట్టకండి. అలా కనుక పగలగొడితే మీరు చేసిన పరిహారం అంతా కూడా వేస్ట్ అయిపోతుంది, మీరు చేసిందంతా కూడా వృధాగా పోతుందని చెప్పొచ్చు. కాబట్టి ఈ జాగ్రత్తలు తీసుకుంటూ చక్కగా ఈ పరిహారాలు కనుక మీరు చేసుకున్నట్టయితే మీకు బ్రహ్మాండమైన ఫలితం వస్తుంది. పిల్లలపై ఎలాంటి చెడున్నా సరే అదంతా కూడా తొలగిపోతుంది. ఒకవేళ దిష్టి అధికంగా మా పిల్లలకు కొడుతుందండి, ఎక్కువగా మా దిష్టి అంటే తాకుతుందండి అనుకునే వారికి కూడా దిష్టి దోషం అనేది వెళ్ళిపోతుంది. కానీ ఖచ్చితంగా ఏంటంటే నెలకు ఒకసారైనా సరే మన పిల్లలకు మనం దిష్టి తీస్తూ ఉండాలి. అది మీరు దేనితో తీసినా పర్వాలేదు, కానీ దిష్టి మాత్రం ఖచ్చితంగా తీయండి. ఇలాంటి తిథివార నక్షత్రం కలిసి వచ్చినప్పుడు కావచ్చు, లేదంటే మనకేంటంటే కనుక నార్మల్గా పౌర్ణమి కూడా ఆదివారంతో కలిసి వచ్చినప్పుడు కూడా చేయొచ్చు, ఇలా అమావాస్య కూడా కలిసి వచ్చినప్పుడు కూడా చేయొచ్చు. ఎలా చేసినా కానీ మన పిల్లలకైతే మంచి జరగడానికి ఎక్కువగా అవకాశం అనేది ఉంటుందన్నమాట. చాలా చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూస్తారండి. చాలా అద్భుతమైన ఫలితాన్ని అయితే మీరు గమనించుకోగలుగుతారని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ విధంగా అయితే తప్పకుండా ప్రయత్నించండి, ప్రయత్నించేసి ఫలితం అనేది పొందండి. అలానే కాకుండా పిల్లలపై ఎలాంటి చెడు ప్రభావం ఉన్నా, నెగిటివ్ ఉన్నా, ఎవరైనా ఏదైనా చేస్తే పిల్లలకు తాకుతూ ఉంటుంది కదా, అలాంటి దాని నుంచి కూడా పిల్లలు బయటపడటానికి చక్కగా ఉపయోగపడే పరిహారం. కాబట్టి నమ్మకంతో ఆచరించండి, ఆచరించేసి ఫలితం అనేది పొందండి. అలానే కాకుండా ఏంటంటే ఈ పరిహారం అయితే the best పరిహారం, చాలా చక్కగా ఉపయోగపడుతుంది, చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది అనమాట. ఇదేంటంటే మొదటి పరిహారం, ఇది తప్పకుండా ఇలా ఏంటంటే కనుకనండి ఈ పనిని అయితే తప్పకుండా మీరు పాటించి చూడండి.
ఆచరించుకోండి.
ఇక రెండో పరిహారం విషయానికి వచ్చినట్టయితే ఏంటంటే కనుక మన పిల్లలండి, అరే అంటే మనము గుర్తుపెట్టుకోండి, చిన్నపిల్లలు కావచ్చు, పెద్ద పిల్లలు కావచ్చు, ఎవరైనా పర్వాలేదు. చాలామంది పిల్లల్ని మనం చూస్తూ ఉంటాం. పెద్ద పిల్లలు కూడా ఒక పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళు ఉన్న పిల్లలు కూడా ఏంటంటే ఊకే అంటే పదే పదే ప్రతిసారి కూడా ఏంటంటే వారు జబ్బు పడిపోతూ ఉంటారు. పదిహేను రోజులు బాగుంటే పదిహేను రోజులు అస్సలు బాగుండరండి. మా పిల్లలైతే అసలు ఏం చేయాలో కూడా అర్థం కాదు, ఎందుకు మా పిల్లలు మమ్మల్ని ఇలా ఇబ్బంది పెడుతున్నారో కూడా తెలియదండి, అసలు ఏదో ఒక నొప్పి అంటారు, ఏదో ఒక ఇబ్బంది అంటారు అని బాధపడుతూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళకు కూడా ఈ పనిని చెయ్యవచ్చు. గుర్తుపెట్టుకోండి, ఎలాంటి పరిహారమైనా సరేనండి, ఈ రోజు చేసే అంటే అమావాస్య రోజు చేసిన పరిహారాలన్నీ కూడా ఏంటంటే మనకు చాలా అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెడతాయి. మన జీవితాలను ఖచ్చితంగా మార్చి మనకంతా కూడా మంచి జరిగేలాగా చేస్తాయని కూడా మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈ విధంగా మీరు ఏంటంటే కనుక చక్కగా ఆచరించండి. ముఖ్యంగా వచ్చేసి మనం రెండో పరిహార పరంగా అయితేనండి ఏం చేయండి అంటే కనుక ఒక చెంబెడి నీటిని తీసుకోండి. ఈ నీళ్ళ పరిహారం కూడా బ్రహ్మాండంగా పనిచేస్తుంది, బ్రహ్మాండమైన ఫలితం అనేది తెచ్చిపెడుతుంది. ఏదైనా పదే పదే అనారోగ్య బారిన పడుతున్నా, అనారోగ్యం వస్తుందని మీరు ఇబ్బంది పడుతున్నా, అనారోగ్య సమస్యలు మా పిల్లలు ఎదుర్కొంటున్నారు, మా పిల్లలకు అస్సలు బాగుండదండి, మా పిల్లల పరంగా అయితే మేము చాలా ఇబ్బంది పడిపోతున్నాము, ఎక్కడికి వెళ్ళినా కానీ మా పిల్లలకైతే తగ్గటం లేదని మీరు అనుకున్నట్టయితే ఇప్పుడు మనం చెప్పే ఈ పరిహారం చేయండి. ఈ పరిహారం ఏంటంటే కనుక ఇరవై సంవత్సరాల లోపు పిల్లలకు కూడా చేయొచ్చు, ఇరవై సంవత్సరాలు దాటిన పిల్లలకు కూడా చేయొచ్చు. అంటే నార్మల్గా తల్లులు కొడుకులకు చేసుకోవచ్చు, చిన్నవారు కావచ్చు పెద్దవారు కావచ్చు. ఈ పరిహారం మొదటి పరిహారం ఏంటంటే పదిహేను సంవత్సరాల లోపు పిల్లలకు మాత్రమే చేయాలి. ఇప్పుడు చెప్పే ఈ పరిహారం మాత్రం ఖచ్చితంగా అండి ఇరవై సంవత్సరాలు దాటిన పిల్లలకు కూడా చేయొచ్చు అనమాట. అంత బాగా ఫలితాన్ని ఇచ్చే పరిహారం కాబట్టి ఈ విధంగా మీరు ఆచరించండి. ఒక చెంబడి నీళ్లు ఏంటంటే కనుక వారిపై ఉండే అనారోగ్య సమస్యల్ని దూరం చేస్తాయి. మీరు అనుకోవచ్చు అనారోగ్య సమస్యలు అంటే పెద్ద పెద్దవి కాదండి, చిన్న చిన్నవి. అంటే మనకు తెలుస్తుంది కదా, మనం హాస్పిటల్కి వెళ్ళి ఆ పిల్లలకు చూయించినప్పటికీ కూడా అది నయం కాదు కదా. అలాంటి వాటి నుంచి బయటపడటానికి, అలాంటి వాటి నుంచి మనం బయటికి రావటానికి ఈ యొక్క పరిహారం అనేది పనిచేస్తుంది అనమాట. కేవలం మనం ఏంటంటే చెంబెడు నీళ్లు తీసుకోవాలి. ఒకవేళ మీ ఇంట్లో చెంబెడు అంటే లేకపోతే నార్మల్గా మనకు మగ్గులు ఉంటాయి కదా, జగ్గులు మనం వాడుకుంటుంటాం కదండి, అలాంటి జగ్గైనా కావచ్చు, లేదంటే చెంబైనా సరే నీటిని తీసుకోవాలన్నమాట. నిండుగా తీసుకోకూడదు, కొంచెం తక్కువగా తీసుకోవాలి. మరి మనం ఏంటంటే కనుక తల చుట్టూ తిప్పేటప్పుడు ఆ నీళ్లు మన మీదనే పడితే ఆ పరిహారానికి ఫలితం అనేది ఉండదు. కాబట్టి నీళ్లను ఖచ్చితంగా ఒక చెంబెడు నీటిని తీసుకోండి. తీసేసుకున్న అనంతరం ఏంటంటే గుర్తుపెట్టుకోండి, అందులో వచ్చేసి మీరు చక్కగా అండి ఏం చేయండి అంటే కనుక కొన్ని ఆవాలు, అలాగే కాకుండా కొంచెమంత రాళ్ళ ఉప్పు, చిటికెడంత కుంకుమ, చిటికెడంత పసుపు పోసేయండి. పోసేసిన తర్వాత ఆ నీటిని తీసుకోండి, మీ యొక్క ఎడమ చేతిలో పట్టుకోండి, చెంబుని తీసుకోండి, మీకు ఈజీగా పని అయిపోతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక పిల్లలు ఉత్తరం వైపుకు చూసేటట్టు వారి ముఖం చేసి నించోబెట్టండి. ఉత్తరం వైపుకు చూసేటట్టుగా పిల్లల్ని నించోబెట్టేసి, లేదంటే కనుక తూర్పు ముఖాన చూసేటట్టునైనా సరే మీరు ఆ పిల్లల్ని నించోబెట్టండి. అంటే వారి యొక్క ఫేస్ ఉంటుంది కదా, వారి యొక్క మొహము అంటే ముఖము, అది తూర్పుకు కానీ ఉత్తరంకు కానీ చూసేలాగా చూసుకోవాలన్నమాట. అలా నించోబెట్టిన పిల్లలపై నుంచి ఏంటంటే కనుక మనం చెంబులో ఇవన్నీ కూడా పోసుకున్నాం కదండి. అంటే కుంకుమ పసుపులు కావచ్చు, ఆవాలు కావచ్చు, ఉప్పు కావచ్చు, ఇవన్నీ కూడా చెంబులో పోసేసుకున్నాం. ఇవన్నీ కూడా ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, పరమ పవిత్రమైనవి, అలాగే కాకుండా చాలా శక్తివంతమైనవి. ఈ amavasya రోజున పిల్లలపై ఉండే చెడును తొలగించుకోవడానికి, నెగిటివ్ని పోగొట్టుకోవడానికి, అనారోగ్య సమస్యలు అంటే పోవటానికి, పిల్లలపై ఏదైనా సరే అనుకోకుండా కొన్ని జరుగుతూ ఉంటాయి, ప్రయోగాలు చేస్తూ ఉంటారు మన పాలోలు, మనమంటే గిట్టని వారు కావచ్చు, లేదంటే పిల్లలకి ఏదైనా గాలిలాగొచ్చి తాకవచ్చు, ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదండి. అలాంటి వాటి నుంచి బయటపడటానికి ఏంటంటే చక్కగా ఉపయోగపడే పరిహారం అనమాట. ఇలా నించోబెట్టిన తర్వాత ఆ చెంబు నీళ్ళల్లో మనం ఇవన్నీ కూడా వేసుకుంటాం కదా.
ఇవన్నీ కూడా వేసుకుంటాం కదండి. అలా వేసిన తర్వాత ఏంటంటే కనుక చక్కగా పిల్లలకు ఏడు సార్లు కావచ్చు, లేదంటే తొమ్మిది సార్లు కావచ్చు తల చుట్టూదా తిప్పండి. తిప్పేటప్పుడు మీ మనసులో మీరు అనుకోండి, పిల్లలపై ఉండే చెడు కావచ్చు, దిష్టి కావచ్చు, ఇరుగు దిష్టి కావచ్చు, పొరుగు దిష్టి కావచ్చు, ఏదైనా సరే అంటే చెడు ఉన్నా సరే అది కూడా తొలగిపోవాలనేసి మన మనసులో అనుకుంటూ ఏంటంటే చక్కగా చెంబడి నీటిని తీసుకుని తల చుట్టూదా తిప్పాలి. తిప్పిన తర్వాత ఆ నీటిని బయటికి తీసుకెళ్ళి చక్కగా ఏంటంటే ఏదైనా ఒక చెట్టు మొదట్లో పోయండి, కానీ తొక్కుట్లో మాత్రం పోయకండి. అందరూ తొక్కేలాగా ఆ నీటిని పోయకండి, మీ ఇంట్లోనే మీరు పోసుకోకండి. అలా కనుక పోసుకుంటే పరిహారం ఏంటంటే తిప్పి మళ్ళీ మనకే కొడుతుందన్నమాట. కాబట్టి ఇంట్లో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పోయకూడదు, బయట మాత్రమే పోయాలి. బయట అంటే కూడా ఏంటంటే కొంచెం దూరంగా పోసేసుకుంటే సరిపోతుంది. ఇలా పోసే వీళ్ళుండేవారు మాత్రమే చేసుకోండి, లేకపోతే వదిలేయండి. ఇక అలా చేసిన తర్వాత ఏంటంటే కనుకనండి ఆ పిల్లలకు తప్పనిసరిగా కాళ్ళు చేతులను చక్కగా శుభ్రం చేసేసి ఆ దుస్తువులని అంటే మార్చేసి వేరే బట్టల్ని వెయ్యండి. అలా వేసినట్టయితే పిల్లలకు మంచి ఫలితం వస్తుంది. వెంటనే మీరు ఫలితాన్ని గమనించగలుగుతారు. ఎలా అంటే కనుక ఒక రెండు నిమిషాలు కావచ్చు, ఒక గంట సేపట్లో ఏంటంటే పిల్లలు ఫస్ట్ ఎలాగైతే డల్లుగా ఉన్నారో అలా ఉండరు. ముఖ్యంగా అదొకటి గుర్తుపెట్టుకోండి. పిల్లలు ప్రతిసారి కూడా ఏడ్చేవారండి, కానీ ఇప్పుడు కొంచెం ఏడవలేదు. ఒక భావన అంటే మనలో కలుగుతుందన్నమాట, మనకు తెలుస్తుందండి నార్మల్గా ఏంటంటే పిల్లలు ఫస్ట్ ఎలా ఉన్నారు, ఇప్పుడు ఎలా ఉన్నారు, ఇప్పుడు ఎలా ఉంది, అలానే కాకుండా ఏంటంటే ఈ పరిహారం చేసిన తర్వాత ఎలా ఉంది అనేది మనం ఖచ్చితంగా అంచనా అయితే వేసుకోగలుగుతామన్నమాట. కాబట్టి ఏంటంటేనండి ఈ రెండు పరిహారాలు కూడా బ్రహ్మాండంగా పనిచేస్తాయి. బ్రహ్మాండంగా అంటే పనికొచ్చే పరిహారాలు. చాలామంది కూడా ఏంటంటే ఇలా ఆదివారం amavasya కలిసి వచ్చినప్పుడు చేస్తారని కూడా పండితులు చెప్పడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా ఈ విధంగా చేయండి, చేసేసి ఫలితం పొందండి. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఈ పరిహారాలు అయితే బ్రహ్మాండంగా ఉపయోగపడతాయి. ఇలా చేయటం వల్ల ఏంటంటే మీకైతే మంచి శుభ ఫలితం అనేది వస్తుంది. అలానే వచ్చేసి ఏంటంటే కనుక ఈ పరిహారాలు
చాలా చాలా పవర్ఫుల్ అని కూడా మనకు పండితులు చెబుతున్నారు. కావున ఏంటంటే కనుకనండి పరిపూర్ణ నమ్మకంతో చెయ్యండి. నమ్మకంతో చేసేసి ఫలితం అనేది పొందండి. అసలు రాదు అని మాత్రం అసలు ఉండనే ఉండదండి. ఖచ్చితంగా ఫలితం అయితే వస్తుందన్నమాట. ఎవరైతే దీన్ని నమ్మకంగా చేస్తారో, ఎవరైతే పరిపూర్ణ నమ్మకంతో దీన్ని ఆచరిస్తారో వారికంతా కూడా మంచి జరుగుతుంది, శుభ ఫలితాలు వస్తాయి. పిల్లలపై ఉండే చెడంతా కూడా వెళ్ళిపోతుంది. అలానే చెడు ప్రభావాల నుంచి ఆ పిల్లలు బయటపడగలుగుతారు. పిల్లలంటే కనుక పెద్దవారు, చిన్నపిల్లలు బాగా అంటే వారికి ఉండే ఇబ్బంది అనేది తొలగిపోతుందన్నమాట. వారికంతా కూడా మంచి జరగటానికి, చాలా అద్భుతమైన ఫలితం రావడానికి, వారి జీవితం మారి వారికి అంటే బాగా దైవానుగ్రహం కలగటానికి, వారిపై ఏదైతే ఇన్నాళ్ళ నుంచి చెడుందో ఆ చెడు నుంచి వారు బయటపడటానికి కూడా చక్కగా అవకాశం ఉంటుందన్నమాట. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక చిన్న చిన్న పిల్లలు ఉంటుంటారు, సంవత్సరంలో పిల్లలు కావచ్చు, అలాంటి వాళ్ళకు కూడా ముందు చెప్పిన పరిహారం అయితే చేయొచ్చు. ఇదేంటంటేనండి గుర్తుపెట్టుకోండి, మన ఇంట్లో మన పెద్దవారు ఉంటారు కదా, నానమ్మలు తాత అంటే నానమ్మలు అమ్మమ్మలు అమ్మలు ఏంటంటే పరిహారం చేస్తారనమాట. అన్నంతో దిష్టి తీసేస్తూ ఉంటారు. మన పల్లెల్లో చాలా మందికి తెలిసే ఉంటుంది. అన్నంతో దిష్టి తీసేయడం వల్ల ఏంటంటే తొందరగా పోతుంది. పిల్లలు ఒకవేళ అన్నం తినక ఇబ్బంది పెడుతున్నా కానీ ఆ అన్నంతో దిష్టి తీసేయడం వల్ల ఏంటంటే ఆ పిల్లలు అన్నం తింటారు, చాలా బాగుంటారు. ఎవరైనా పిల్లలు బక్కపల్చగా ఉన్నట్టయితే ఈ రెండో పరిహారం చేయండి. పిల్లలు కొంచెం లావు అవ్వటానికి, అలానే కాకుండా ఆ పిల్లలపై ఉండే చెడు పోవటానికి, ఆ పిల్లలు అంటే లావు లేకుండా కొంచెం బక్కగా ఉండి కొంచెం నీరసంగా ఉండిపోతూ ఉంటారు కదా, ఏదైనా చెడు ఉన్నప్పుడు పిల్లలు అలా ఉంటారండి. ఆ చెడు తొలగిపోయింది అనుకోండి, పిల్లలు చక్కగా అంటే మంచిగా ముద్దుగా ఉండటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఇలా మీ పిల్లలకు కనుక ఉన్నట్టయితే ఖచ్చితంగా ఈ అమావాస్య రోజున వదులుకోకుండా చేసుకోండి. చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుంది. అద్భుతమైన ఫలితాన్ని అయితే మీరు చూడగలుగుతారు. అద్భుతాలను మీరు చూడటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. అలానే ఏంటంటే కనుక చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూస్తారండి. కాబట్టి ఏంటంటే ఖచ్చితంగా ఈ పరిహారం అయితే మర్చిపోకుండా చేయండి. చాలా చాలా అద్భుతమైన ఫలితాలు. ఇలాంటి తిదివార నక్షత్రం చాలా అరుదుగా వస్తుంది కాబట్టి చేయడం వల్ల అయితే హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ మీకు ఫలితం అయితే రావటం మీ కళ్ళతో చూస్తారండి.